నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నది సదరన్ సర్టిఫికెట్ స్లాబ్ గురించి. మరి రేపటి నుంచి అంటే నాలుగో తారీఖు నుంచి మరి దివ్యాంగులైనటువంటి వారు సదరన్ సర్టిఫికెట్లు పొందేందుకు గాను జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకు స్లా ప్లా స్లాబులను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు సంబంధిత అభ్యర్థులు నాలుగో తారీఖు అంటే రేపు గురువారం నుంచి గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. రేపు ఉదయం పది గంటల నుంచి మరి జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి పరీక్షలకు సంబంధించి ముందస్తు సదరన్ స్లాబ్ బుకింగ్ ప్రారంభమవుతుంది. ఈ స్లాబ్ బుకింగ్ కొరకు దివ్యాంగులు సచివాలయంలోనే దరఖాస్తు చేసుకోవాలి, మీ సేవల్లో చేసుకోరాదు. సదరన్కు అప్లై చేయడానికి కావాల్సినవి సర్టిఫికెట్లు ఏమేమి కావాలంటే మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుకు అనుసంధానమైనటువంటి ఫోన్ నెంబరు, అంటే ఆధార్ కార్డులో ఏమి మీ సెల్ నెంబరు ఇప్పుడు వాడుతుండేది ఏర్పాటు చేసి ఉండేది అటాచ్మెంట్కు ఉండాలి, ఖచ్చితంగా ఉండే తీరాలి. తర్వాత రెండు పుట్టు మచ్చలు, అంటే మన శరీరంలో ముఖ భాగంలో కనిపించేటట్ల రెండు పుట్టు మచ్చలు మీరు నమోదు చేసేందుకు చూపించాల్సి ఉంటుంది. మరి ఈ విషయంలో భాగంగా మరి రేపు ఉదయం పది గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ కార్యక్రమానికి అర్హులైనటువంటి దివ్యాంగులందరూ కూడా మీ సమీపంలోని అంటే మీకు చెందినటువంటి సచివాలయానికి వెళ్ళాల్సి ఉంటుంది. పట్టణంలో సచివాలయాలు అయితే వార్డు సచివాలయం అయితేనేమి, గ్రామాల్లో గ్రామ సచివాలయాలు.